అల్వాల్ పిఎస్ పరిధిలో నిన్న జరిగిన ప్రమాద ఘటనలో ప్రాణాలు కోల్పోయిన తొమ్మిదేళ్ల బాలుడు తిరుపాల్కు న్యాయం చేయాలంటూ కుటుంబ సభ్యులు, బంధువులు అల్వాల్ రిలయన్స్ స్మార్ట్ ఎదుట ధర్నాకు దిగారు. నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేసి బాలుడు మృతికి కారణమైన డ్రైవర్ పరారీలో ఉన్నాడు. దాంతో తిరుపాల్ కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు నిరసన కొనసాగిస్తామని డిమాండ్ చేస్తున్నారు.
నా పిల్లగాడు పెట్టుకుని చచ్చిపోతా. ఇంకా కూడా వాడు వస్తలేడు, వాడు ఓనర్ వస్తలేడు. వానికి అసలు మా వానికి పిల్లగాడు లేరా, పిల్లలు లేరా? నా బాబు పోయిండు పోయిండు, ఆయన లేకుంటే ఎట్లనో బతుకుతాం కదా. హాస్పిటల్లో మా ఆయనకు చూడడానికి మూడున్నరకి వెళ్తున్నాము. ఏ పక్కకెళ్ళి నార్మల్గానే వెళ్తున్నాము. ఈ వ్యాన్ వచ్చి నా పిల్లగాడిని పొట్టున పెట్టుకుంది. ఆ చచ్చిపోయినా కూడా వీళ్ళు ఒక్కరు కూడా వస్తలేరు. వీళ్ళు మూసుకుంటారు వెళ్ళిపోయిండ్రు. నాకు న్యాయం జరుగుతలేదు. నా పిల్లగాడు చచ్చిపోయిండు. ఇప్పటికీ కూడా నా పిల్లగాడిని నేను తెచ్చుకోలేను. ఇదేం పరిస్థితి? నాకు న్యాయం కావాలి. ఇది మూతపడాలి. ఎన్ని ఉన్నాయో అన్ని మూతపడాలి. నాకు మాత్రం నా ప్రాణం ప్రాణం ఇస్తే ఇవ్వండి. నా కొడుకుని తెచ్చిస్తామంటే తెచ్చియండి. ఇంకొక గో కడుపు కోత ఇంకొక తల్లికొద్దు, ఇంకొక తల్లికొద్దు. ఇంతసేపు అయింది, నా బాధ వాళ్ళకి అర్థమైతలేదు. నా పిల్లగాడు గాంధీ హాస్పిటల్లో చచ్చిపోయిండు, చచ్చిపోయిండు.
లేకపోతే ఇళ్ళనే బొంద పెడదాం.
ఇంకా కూడా నేను తెచ్చుకోలేని పరిస్థితిలో ఉన్నా, తెచ్చుకోలేని పరిస్థితిలో ఉన్నా అంటే ఇది ఈ కాలం కాదు. నాకు అయ్యే బాధ ఈ కాలం కాదు. తాత వెనకటి తాతల కాలంలో ఫోన్లు టీవీలు ఏవి లేకుండే కదా సార్.
ఇది పట్టుకోండి. రక్షణ లేని రిలయన్స్ అల్వాల్లో, రక్షణ లేని రిలయన్స్.
వేసిన ఫస్ట్ నీదే వచ్చింది లుంకి నమ్మ ఎట్లా వచ్చింది కానీ first లుంకి నీదే వచ్చింది.
We want justice. We want justice. We want justice. We want justice. న్యాయం జరగాలి వెంటనే, బాధ్యులపై వెంటనే, బాధ్యులపై వెంటనే. రక్షణ లేని రిలయన్స్ అల్వాల్లో, రక్షణ లేని రిలయన్స్ అల్వాల్లో. We want justice. We want.
ఒక ప్రాణం పోయింది, ఇంకొక ప్రాణం పొట్టున పెట్టుకుంటున్నారు వాళ్ళు.
ఇంకొక ప్రాణం పోనీయమమ్మా,
ఇంకా కూడా తెప్పించుకుంటలేరు అంటే మనం నేను ఈ కాలంలో పిల్లి ఈ కాలంలో అంటే పేదదాన్ని అనుకో నాకు న్యాయం చేస్తలేరా?
ఇంకొక ప్రాణం పోనీయం అల్వాల.
పేదదాన్ని న్యాయం చేస్తలేరా? ఉన్నోళ్ళకే న్యాయం చేస్తారా? ఒక పేద బిడ్డకి న్యాయం చేయరా? నిన్న మూడున్నరకు నా పిల్లగాడు చచ్చిపోతే ఇంకా వాళ్ళు వాళ్ళు రారు, ఆ యజమాని రారు. న్యాయం చేస్తలేరా? పేదదాన్ని న్యాయం చేస్తలేరా? ఉన్నోళ్ళకే న్యాయం చేస్తారా? ఒక పేద బిడ్డకి న్యాయం చేయరా? నిన్న మూడున్నరకు నా పిల్లగాడు చచ్చిపోతే ఇంకా వాళ్ళు వాళ్ళు రారు, ఆ యజమాని రారు.